పాపాన్ని కప్పుకునే విషయంలో చాటింగ్లు చేస్తారు, డిలీట్ చేసేస్తారు. ఫోన్లు చేసుకుంటూ ఉంటారు, ఎవరెవరికో డిలీట్ చేసేస్తూ ఉంటారు. వాళ్ళు చూస్తే వీళ్ళు చూస్తే ఏమనుకుంటారు. పాపాన్ని కప్పుకోవడం కదా. పాపం చేస్తారు, ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. నేను చేయలేదు, నేను అలా మాట్లాడలేదు, నేను చూడలేదు, నేను తిరగలేదు అని వాళ్ళ పాపాన్ని అబద్ధాలతో కప్పుకోవాలనుకుంటారు. పాపం చేశాను అని అనుకోరు. టీవీ చూస్తారు, అప్పటిదాకా సినిమా చూస్తారు చూస్తారు వెంటనే ఛానల్ మార్చేస్తారు, కప్పేసుకుంటారు పాపాన్ని. ఫోన్లో అప్పుడు దాకా ఏవేవో చూస్తారు, ఎవరైనా చూసేస్తారు, హిస్టరీ క్లియర్ చేసేసి మరలా ఏదో పెట్టేస్తారు దేవుడిది. పాపాన్ని కప్పేసుకుంటారు దేవుడికి దూరంగా ఉన్న వాళ్ళు. అలాంటి వాళ్ళకి మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది? వాళ్ళు చూసేస్తారేమో, వీళ్ళు చూసేస్తారేమో, వాళ్ళు నన్ను ఏమనుకుంటారేమో అని చెప్పి ఆ కంగారి ఆ ఆలోచనలేమో పనిచేస్తూ ఉంటే వాళ్ళు ఇంకేం మనశ్శాంతి ఉంటుంది వాళ్ళకి? మనశ్శాంతి ఉండదు. వాళ్ళు మొదటిగా చెప్తున్నారు కదా, వాళ్ళ కాళ్ళు పాపం చేయడానికి పరిగెత్తుతాయంట.